హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది కదా, చేదే కాదండి హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ట్రై చేయండి, అసలు చేదు అనేదే ఉండదు. సిరు పురుగులు ఉంటుంది కదా, పిల్లల నుంచి పెద్దల వరకు స్వీట్ ఎక్కువగా తిన్నా కానీ వేడి ఎక్కువ అయినా కానీ పొట్టలో చిన్న చిన్న పురుగులు అనేది ఏర్పడుతుంది. అది నైట్ అయితే చాలా డిస్టర్బెన్స్ చేస్తుందండి. ఈ పురుగులకి చెక్ పెట్టేదానికి ఈ విధంగా కాకరకాయ చేసుకొని తిన్నారంటే చేదికి పొట్టలో పురుగులు అనేది చనిపోతుందండి, మనకి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. కాకరకాయని పొట్టు మొత్తం తీసేసి పైనుండే స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకోవాలండి. చేసేసుకునేసి ఈ విధంగా చిన్న చిన్నవిగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కాల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకుందాము. వేసేసుకునేసి మొత్తాన్ని బాగా కలిపేసుకునేసి దీన్ని అలాగే ఒక 10 నిమిషాలు లేకపోతే 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందామండి. నేనైతే ఒక 5 నిమిషాల వరకే పక్కన పెట్టుకున్నాను. 5 నిమిషాల తర్వాత దీన్ని ఇలా పిండారంటే ఇందులో నుంచి మనకి రసం అనేది బయట వస్తుంది. చేదు కూడా సగానికి సగం వరకు తగ్గిపోతుందండి. చూసారా ఎంత వాటర్ ఉందో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టేసుకుందామండి. ఇందులో నేనైతే కాల్ కేజీ వరకు కాకరకాయ తీసుకున్నాను. మీరు ఎంత కాకరకాయ వేసుకోవాలనుకున్నారో దానికి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోండి. 3 స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, చిన్న ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి వేసుకున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేంజ్ అయిన తర్వాత కరివేపాకు, కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి ఈ కాకరకాయ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. కాకరకాయ ఫ్రై అయ్యేలాగా మిక్సీ జార్లో చారెడు ధనియాలండి. ఈ ధనియాలు ఫ్రై చేసుకునేసి వేసుకుంటున్నాను. 10 నుంచి 12 వెల్లుల్లి స్కిన్తో కూడా వేస్తున్నాను. ఇందులో మనకి ఎంత కారం కావాలో అంత చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి. దీన్ని మిక్సీ పట్టుకునేసి పక్కన పెట్టేసుకుందాము. కాకరకాయ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కారం పొడిని ఇందులో వేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు అలా కలిపేసుకుందామండి. వేసుకునేసి మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకే ఒక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో సాల్ట్ చాలకపోతే చూసి వేసుకోవచ్చు అండి. కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు, బాగుంటుంది. దీన్ని వేడి వేడిగా అన్నం వేసుకునేసి నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తిన్నారంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.